రాజమహేంద్రవరం నగరము ఒక బ్రీతింగ్ స్పేస్, ఇలాంటి కంబాల చెరువు లాంటి ఇంకొక చెరువు నిర్మించబోతున్నాం. అది అడితి దగ్గర ఇదే స్థాయిలో దీనికన్నా రెట్టింపు అందంతో ఆల్మోస్ట్ ఒక 8 to 10 acres land అడితి దగ్గర తీసుకోబోతున్నాము. ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి ఏదైతే రెయిన్ వాటర్ వచ్చిన ఎక్సెస్ వాటర్ ఏదైతే ఉంటుందో ఆ స్టామ్ వాటర్ని సేమ్ ఇదే తరహాలో మనం పెట్టబోతున్నాము. ఇది కాకుండా పుష్కర్ ప్లాజా దగ్గర చిత్రాంగి గెస్ట్ హౌస్కి ఆనుకుని ఆ రైల్వే బ్రిడ్జ్ అండర్ దగ్గర సుమారుగా 1.5 ఎకరాల స్థలం రైల్వే స్థలం ఉంది. దాన్ని కూడా రైల్వే డిఆర్ఎంతో మాట్లాడడం జరిగింది. అది కూడా రైల్వే అధికారులతో మాట్లాడి ఆ ల్యాండ్ కూడా ఒక పార్క్ కిందన బ్యూటిఫుల్గా ఎస్టాబ్లిష్ చేయబోతున్నాము. రాజమహేంద్రవరం ప్రజలకి ప్రతి నెల నెల కూడా ఒక కొత్త ఓపెనింగ్ చేయబోతున్నాం. అంటే ఒక కొత్త అందాన్ని, కొత్త శోభని ఇవ్వబోతున్నాము. ఇది కాకుండా నా భవిష్యత్తు ప్లానింగ్ కూడా రాజమహేంద్రవరం నగరంలో గోదావరి నది ఒడ్డున ఒక పెద్ద టీటీడీ టెంపుల్, వైజాగ్లో రిషికొండ పైన ఏ రకంగా అయితే టెంపుల్ నిర్మాణం చేశారో అదే తరహాలో ఒక పెద్ద టీటీడీ టెంపుల్ తీసుకురాబోతున్నాము. ఇది కాకుండా మెడికల్ కాలేజ్ ఏదైతే తీసుకుని వచ్చామో అదే రకంగా ఒక హెల్త్ సిటీని కూడా ప్రమోట్ చేసే విధంగా ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఒక 40-50 ఎకరాలు ల్యాండ్ని డాక్టర్స్కి మనము లేఅవుట్ చేసి ఇవ్వడం వలన ఒక మంచి యాంకర్ లాంటి ఒక 2-3 ఎకరాల్లో ఒక అపోలో హాస్పిటల్ తీసుకుని వస్తే, ఇలాగ చిన్న చిన్న హాస్పిటల్స్ ఒక 1000 గజాల్లో, 1500 గజాల్లో వైజాగ్లో హెల్త్ సిటీ లాంటిది వచ్చింది. అదే రకంగా రాజమహేంద్రవరం హెల్త్ సిటీని కూడా ప్రమోట్ చేయబోతున్నాం భవిష్యత్తులో. దీనివలన ఏదైనా ఒక టెరిషరీ కేర్ కానీ సూపర్ స్పెషాలిటీ కేర్ కానీ కావాలని అంటే అందరూ హైదరాబాద్ తరలి వెళ్తారు. సో అలాంటిదే ఒక super speciality, multi speciality hospitals కూడా ఒక హెల్త్ సిటీలో భాగంగా రావాలనేది ఒక ఆకాంక్ష, దాన్ని కూడా తీసుకొస్తాము. సెంట్రల్ వెజిటేబుల్ మార్కెట్ కూడా త్వరలో ఇక్కడ నుంచి షిఫ్ట్ చేసి ఆవా రోడ్డుకు పంపించబోతున్నాము. ఇది కాకుండా గోదావరి బండ్ వైడనింగ్ కూడా చేసి చూపిస్తాను. మోరంపూడి ఫ్లైఓవర్, ఇట్లా నాకు చెప్తుంటేనే నాకు చాలా ఆనందంగా ఉంది. రాజమహేంద్రవరం ప్రజలకి ఇవన్నీ కూడా చేసి చూపిస్తాము. ప్రజలకు ఇప్పటికే 50% పైన అందించాము. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా కొత్త తరహాలో ప్రతి నెల నెల కూడా ఒక కొత్త ఓపెనింగ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళబోతున్నాం అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి ప్రజలు వేరే ఊర్ల నుంచి రాజమండ్రి వస్తే అరే రాజమండ్రి ఏంటి ఇలా తయారైందని ప్రజలు చెప్తా ఉంటే నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఇంకా కసితో పనిచేసి రాజమహేంద్రవరం నగరము రానున్న 10 సంవత్సరాల్లో ఖచ్చితంగా ప్రపంచ పటంలో ఒక విశ్వనగరంగా తీర్చిదిద్దబోతాననే పూర్తి నమ్మకము, విశ్వాసం నాకుంది. అదే తరహాలో చేసి చూపిస్తాను.
ఇప్పుడు IT park అన్నారు కదా గతంలో, అది ఎంతవరకు?
అంటే ఇప్పుడు IT park అనేది మనకి టెంటేటివ్గా ఆల్మోస్ట్ ఒక క్లియరెన్స్ రావడం జరిగిందండి. కాకపోతే వాళ్ళకి రెడీగా డైరెక్ట్గా వచ్చి ప్లగ్ అండ్ ప్లే పెట్టుకునేలాగా వాళ్ళు ఫస్ట్ ప్రిఫరెన్స్ చూపిస్తున్నారు. మనం ఎక్కడైనా ఒక కన్స్ట్రక్టెడ్ బిల్టప్ ఏరియా కనుక చూపించగలిగితే డైరెక్ట్గా వాళ్ళు వచ్చి Software Technology Park of India, STPI అంటారు, దాన్ని కూడా కలెక్టర్ గారితో మాట్లాడి కన్స్ట్రక్టెడ్ బిల్డింగ్ ఎక్కడైతే ఉందో దాన్ని కూడా ఒకసారి ఐడెంటిఫై చేసి పెట్టే కార్యక్రమం చేయబోతున్నాం. ముఖ్యంగా ఇవాళ జగనన్న పుట్టినరోజు సందర్భంగా ఇవాళ మార్నింగ్ యువత హరిత కార్యక్రమం చేశాము. దివ్యాంగులకి సంబంధించి ఆర్టిఫిషియల్ లింబ్స్, ఆర్టిఫిషియల్ లెగ్స్, అదేవిధంగా బ్యాటరీ ఆపరేటెడ్ వీల్ చైర్స్ కానీ వెహికల్స్ కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాము. ముఖ్యమంత్రి గారు మరింత 10 కాలాల పాటు ఆంధ్రప్రదేశ్కి ప్రజలకి మరింత సేవలు చేయాలి, మరింత అభివృద్ధి చేయాలి, మరింత సుపరిపాలన అందించాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ జగనన్న ఎప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఇదే తరహాలో దీనికి రెట్టింపు ఉత్సాహంతో పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.